నమస్తే అండి. అసలు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి చేయాలనుకుంటున్నారా, చెడు చేయాలనుకుంటున్నారా? వీరి స్టేట్మెంట్స్ చూస్తే ఏమనిపిస్తుంది వాళ్ళకైనా కానీ? వాళ్ళ ప్రకటనలు ఏంటి, ఇదంతా ఏంటి? గతంలో వీళ్ళు అన్నట్టుగానే విధ్వంసం చేసేశారు, నాశనం చేసేశారు, వాళ్ళు వస్తే రావణ కాష్టే అనేటటువంటి విధంగా చూస్తే, ఈ ప్రకటనలు చూస్తే ఏమనుకోవాలి మరి? ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది, వాళ్ళు ఏదో అన్నారు, వాళ్ళు ఏదో అనేటప్పుడు దాన్ని మీరు క్లియర్గా దాన్ని ప్రజలకు వివరించి చెప్పగలగాలి. దానికి ఎదురుదాడి తిరగ దిగడం, అలాగే మద్యం అన్నది ఎదురుదాడి తిర దిగడం, ఇట్లా ప్రతిదానికి ఎదురుదాడి కాకుండా దాన్ని చెప్తూ రావాలి. అనుకున్న వాళ్ళు అనుకుంటారు అనేటటువంటి విధంగా ఉండాలి. ఎదురుదాడి దిగితే ప్రజలకి వాళ్ళు చెప్పే మాటలు నిజమే కదా, వాళ్ళు ఈ విధంగా కదా అనేటటువంటి విధంగా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రఫా రఫా నరుకుతాము ఒక్కొక్కడిని అనేటటువంటి విధంగా తెలిసిస్తున్నారా స్టేట్మెంట్స్, తెలియకిస్తున్నారా ఇట్లాంటి ప్రకటనలు? ఏం చేయాలని మరి నిజంగా వాళ్ళు అనేటటువంటి చంద్రబాబు గారు అనేటటువంటి మాటలకు వీళ్ళు సాక్ష్యాలుగా మిగిలిపోవాలనుకుంటున్నారా? మరి ఇట్లాంటివన్నీ కూడా చూస్తే ఏమైనా చేస్తే సమాజం ఊరుకుంటుంది అనుకుంటున్నారా? ఇంకొక ప్రకటన, అది కాకుండా I'm declaring the war Jagan two point one అని వస్తాడు అంతు చూస్తాడు అని ఇట్లాగా ప్రకటనలు మీరు ఆయనకి తెలిసిస్తున్నారా, తెలియకిస్తున్నారా? అట్లాంటివి ఇట్లాంటివి ఎంతవరకు సమంజసం, ఎంతవరకు మీకు ఇది అవుద్ది? వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి అమలు కాబడుతుంది, ఇట్లాంటి ప్రకటనలతో ఒరిగిందేంటి? వైసీపీ కార్యకర్తలకు అభిమానులకు ఓకే సరే, కానీ తటస్థులు ఉన్నారు కదా, అయ్యో ఇట్లాంటి వాళ్ళు వస్తే మరలా మనకి ప్రమాదమే, జగన్ వస్తే ప్రమాదమే కదా అని విధ్వంసమే కదా చంద్రబాబు నాయుడు గారు అనేదానికి వీళ్ళు ఇలా సాక్ష్యాలుగా ఉండాలనుకుంటున్నారా? ఇలాంటి పనికి ఈ ఇట్లాంటి పనికి మాలినటువంటి స్టేట్మెంట్స్ వాళ్ళకి నష్టమో లాభమో వాళ్ళు ఆలోచించుకోవాలి. నమస్తే.